Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు వాక్యం మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదో వచనం నుండి. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. హల్లెలూయా. ఏడో వచనము, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసుకు తగిన ఫలమును ఫలించుడి. హల్లెలూయా. దేవుడిచ్చిన చిన్న వాక్యాన్ని బట్టి దేవుడికి మహిమ కలుగును గాక. మీరు మారు మనసుకు తగిన ఫలమును ఫలింపడి ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడునని దేవుడు వాక్యం సెలవిస్తుందండి. అవునండి, యేసుక్రీస్తు ప్రభువు తెలియక ముందుకు లోకంలో ఇష్టానుసారంగా మనము జీవిస్తూ ఏది మంచి ఏది చెడు అనేది తెలియకుండా మనం ఇష్టానుసారంగా బ్రతికామండి. ఒకసారి యేసు ప్రభులోకి వచ్చాక, రక్షణ గురించి తెలి తెలియబడ్డాక, దేవుని కృపచేత మనం రక్షణ పొందుకున్న తర్వాత దేవుడి కృపలో మనం జీవిస్తున్న కాలంలో దేవుడు కొన్ని దేవుని కృపచేత మనల్ని ముందుగానే దేవుడు నీతిమంతుడుగా పరిశుద్ధులుగా మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా చేసి ఉన్నాడని దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. అంటే దేవుడిలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క బిడ్డ ప్రార్థనలో వాక్యములో నడుస్తున్న కాలములో దేవుడు ఏమి మన నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడంటే, మీరు మారు మనసు అనేది మీరు పొందుకున్నారు అంటే ఒక కొత్త మనసు, క్రీస్తులో ఉండకముందు ఒక మనసును మీరు కలిగి ఉన్నారు. క్రీస్తులోకి వచ్చిన తర్వాత, యేసుక్రీస్తులోకి రక్షించబడిన తర్వాత మీరు మారు మనసు అనేది మీరు మీరు పొందుకున్నారు కాబట్టి మారు మనసుకు తగిన ఫలములు మీరు ఫలించుడి అని దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. అంటే మారు మనసు అంటే ఏంటి, మారు మనసుకు తగిన ఫలములు ఫలించడం అంటే ఏంటో మనం ఈరోజు దేవుడు వాక్య గ్రంథములో నుండి మనం నేర్చుకుందామండి. మారు మనసు, పశ్చాత్తాపం అంటే క్రీస్తులోకి వచ్చిన తర్వాతనే అసలు మనము ఏంటో మనకు తెలియపరచబడుతుందండి. అంటే మనము నీతిమంతులమా, పరిశుద్ధులమా, మనము చేసే ప్రతి పని కరెక్టా కాదా, ఏది తప్పు ఏది కరెక్టు, అసలు ఎటు వెళ్తున్నాము, అసలు ఏంటి ఈ ప్రయాణం ఎటు జరుగుతుంది, అంతం ఏమవుతుంది, ఈ లోకమంతా ఏమైపోతుంది, ఈ లోకంలో ఉన్న వారి పరిస్థితి ఏంటి, మన పరిస్థితి ఏంటి అంటే ఒక జ్ఞానాన్ని మనము దేవుడు వాక్యము ద్వారా మనం తెలుసుకుంటామండి. అనేక విషయాలు మన పుట్టుక నుండి మన చావు వరకు అనేక విషయాలు దైవ వాక్యంలో నుండి మనం నేర్చుకుంటామండి. అంటే దేవుడు మారు మనసు యొక్క ఫలాలు మీరు ఫలించాలి అని దేవుడు వాక్యం తెలియజేస్తున్నారు. అంటే దేవుడు వాక్యములోకి మనం తెలుసుకున్న తర్వాత మీరు కేవలం విని విని ఒక నామకార్థంగా విని దాన్ని మర్చిపోకుండా దాని యొక్క ఫ్రూట్స్ మీలో నుండి బయటికి రావాలని దేవుడు తెలియజేస్తున్నాండి. అంటే మారు మనసు యొక్క ఫలాలు మీరు ఫలించాలి. మీరు లోకంలో ఉన్నప్పుడు చీకటి ఫలాలు ఫలించారు. కోపము, ద్వేషము, అసూయ, ఒక సోమర్తనము, నిర్లక్ష్యము, అజ్ఞానము, బలహీనతలు, అహంకారము, గర్వము, దురాశ, చెడు దృష్టి, లస్టు, అనేకమైన చీకటి యొక్క నేచర్లు మీరు కలిగి ఉన్నారు. కానీ దేవుడిలోకి వచ్చిన తర్వాత మీరు దేవుడి యొక్క బిడ్డలుగా మీరు మార్చబడిన తర్వాత మీరు ఆ బిడ్డల యొక్క ఒక ప్రతిబింబాన్ని మీరు లోకానికి చూపించాలి. మీ యొక్క మారు మనసుకు తగిన మీరు ఫలాలు ఫలించినప్పుడే మీరు ఆ యొక్క రాజ్యంలో మీరు మీకు ఇచ్చిన స్థానము అది స్థిరంగా నిలబడుతుందని దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. అందుకే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉందంట. అంటే మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరక. అంటే దేవుడు మనం చెట్టుతో పోలుస్తున్నాడు అండి ఇక్కడ. ఒక అంటే దేవుడు అంటే ఆరని అగ్నిలో, అంటే మారు మనసుకు తగిన ఫలమును మీరు ఫలించకపోతే ఆరని అగ్నితో ఆ యొక్క ఆ యొక్క పొట్టును కానీ ఆ చెట్టును కానీ కాల్చి వేస్తానని దేవుడు వాక్యం చెప్తుందండి. అంటే మారు మనసుకు తగిన ఫలాలు అంటే ఏమిటి? మీరు చీకటి ఫలాలు ఫలిస్తే మీరు చీకటి సంబంధులుగా మీరు మార్చబడతారు. మీరు మారు మనసుకు తగిన ఫలం అంటే మారు మనసు పశ్చాత్తాపము, ఒక రిపెంటెన్స్ మీరు పొందుకున్న తర్వాత ఆ యొక్క ఫలాలు మీరు ఈ భూమి మీద మీరు కనపరచాలి. మారు మనసు దేవుడు మనకు వాక్యము ద్వారా ఏమి తెలియజేస్తున్నాడు? ఆత్మ ఫలాలు ప్రేమ, దీర్ఘశాంతము, సహనము, దయ, మంచితనము, దీనత్వము, సాత్వికము, కనికెరము, జాలి, ప్రేమ, నీతి, పరిశుద్ధమైన జీవితము, విధేయత కలిగిన జీవితము, వాక్యమునందు భయము భక్తి కలిగి నీతిగా యథార్థంగా లోకములో అందరిలాగా జీవించే జీవితము కాకుండా దేవుని వాక్య ప్రకారము మీరు ఫలించాలని దేవుడు తెలియజేస్తున్నాండి. కోపము, ద్వేషము ఏది కూడా మన మనలో ఉండకూడదు. ఆ యొక్క చీకటి ఫలాలు, అవి చీకటి ఫలాలు కనుక అవి చీకటి ఫలాలు మీరు ఫలిస్తే మీరు చీకటి సంబంధులు అవుతారు, అపవాది యొక్క పిల్లలుగా మీరు మార్చబడతారు. అందుకే మీరు మారు మనసుకు తగిన ఫలాలు మీరు ఫలించినప్పుడు దేవుని బిడ్డలుగా దేవుని స్వరూపాన్ని మీరు మీరు కలిగి ఉండి ఈ భూమి మీద ఆ యొక్క ఫలములతో ఆ పరలోకపు తండ్రిని మనం ఘనపరుస్తామని దేవుడు వాక్యము తెలియజేస్తుందండి. అదే మత్తయి సువార్తలో కూడా దేవుడు వాక్యం ఇంకో దగ్గర కూడా ఇదే మాట సేమ్ చెప్తున్నాడండి. అది ఎక్కడంటే అబద్ధ ప్రవక్తల గురించి ఏడో అధ్యాయము పదిహేను వచనం అండి. అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మమును వేసుకొని మీ యొద్దకు వత్తురు, కానీ లోపల వాళ్ళు క్రూరమైన తోడేళ్ళు, వారి ఫలముల వలన మీరు వాటిని తెలుసుకొందురు.
ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పళ్ళైనను కోయుదురా? అలాగునే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకో. అంటే మన యొక్క నేచర్ ఏంటి, మన ఇక్కడ దేవుడి వాక్యం మనకేం తెలియజేస్తుందంటే మన యొక్క స్వభావము, మన యొక్క ప్రతిబింబము, మన యొక్క హృదయము, మన యొక్క తలంపులు, మన యొక్క ఆలోచనలది నువ్వు ఫలించే ఫలముల ద్వారా, నువ్వు చేసే క్రియల ద్వారా, నీ మాటల ద్వారా, నీ యొక్క చేష్టల ద్వారానే నీ యొక్క నువ్వు మంచి చెట్టువా అదొక కాని చెట్టు అనేది దేవుడి వాక్యం ద్వారా మనకు బయలుపరచబడుతుందండి. అంటే మంచి ఫలము, మంచి చెట్టు మంచి ఫలాలు ఫలిస్తుందంట, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలిస్తుందంట. అంటే మంచి చెట్టు కాని ఫలాలు ఫలించేదంట, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపదంట. అంటే మన యొక్క క్రియలు, మన యొక్క మన యొక్క ఫలాలు, మన నుండి వచ్చే ఫలాలు, మనము ఈ యొక్క జీవన విధానంలో డే లైఫ్లో అండి, మార్నింగ్ లేచిన కానుండి రాత్రి వరకు మనము జీవించే జీవన విధానంలో ప్రతి క్రియ, మనము చేసే ప్రతి క్రియ మనల్ని ప్రతిబింబ చేస్తుందండి. అంటే మన హృదయం ఏంటి, నువ్వు చేసే ప్రతి క్రియ, నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు చెప్పే ప్రతి విషయం కూడా నీ హృదయము, నీ తలంపు, నీ ఆలోచన, నీ హృదయం ఏ విధంగా ఆలోచిస్తుంది, నీ హృదయం ఎటువైపు పరిగెత్తుతుంది, నువ్వు దేన్ని వెతుకుతున్నావు అనేది ప్రతిదీ నువ్వు చేసే ఫలముల ద్వారా, నువ్వు చేసే కార్యముల ద్వారా, నువ్వు చెప్పే ప్రతి మాట ద్వారా బయలుపరచబడుతుందని దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. అందుకే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమవుతుందంట. అంటే విశ్వాసం అనేది క్రియల ద్వారానే. నీ యొక్క విశ్వాసము, నీ యొక్క హృదయము, నీ యొక్క ఆశ, నీ యొక్క తలంపులు, నీ యొక్క మనసు, అసలు నీ ఆత్మ యొక్క ఉద్దేశము ఏంటో కూడా ప్రతిదీ నీ యొక్క ఫలాల ద్వారానే నువ్వు మంచి చెట్టువా పనికి మాలిన చెట్టువా అంటే అని మనము బయట బయటి వాళ్ళకు తెలియపరచబడుతుంది దేవుడి వాక్యం సెలవిస్తా. అంటే వారి యొక్క ఫలముల వలన వారు ఏంటి, వారు అబద్ధ ప్రవక్తల మంచి ప్రవక్తల, వాళ్ళు గొర్రె చర్మం వేసుకున్న వారా, వారు మేకల, అంటే ఇది ప్రతిదీ మనకు బయటికి తెలియపరచబడుతుంది దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. నువ్వు ఎంతగా యాక్టింగ్ చేసినా హృదయంలో ఒకటి పెట్టుకొని నోటిలో ఏది మాట్లాడినా సరే అది కొంత మట్టుకే ఉపయోగపడుతుంది తప్ప అది ఏదో ఒక దినాన్ని ఖచ్చితంగా నీ హృదయం అనేది ఖచ్చితంగా బయలుపరచబడుతుంది. నీ హృదయంలో ఏది ఉందే అదే బయటికి వస్తుందని కూడా దేవుడు వాక్యం తెలియజేస్తున్నాను. అంటే మంచి ఫలాలు నీ యొక్క ఫలములు నువ్వు ఫలించినప్పుడు నీ హృదయం యొక్క స్థితి అనేది బయలుపరచబడుతుంది. నువ్వు కాని ఫలములు ఫలించినప్పుడు నీ హృదయం యొక్క స్థితి ఏంటో కూడా బయలుపరచబడుతుందండి. అందుకే అండి ఇప్పుడు పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ప్రతి ఒక్క బిడ్డ మారు మనసుకు తగిన ఫలములు ప్రతి ఒక్కరూ ఫలించాలి. ఇది మెయిన్ రిక్వైర్మెంట్ అని కూడా నిత్య రాజ్యములో మనం జీవించడానికి ఇది చాలా అవసరమని కూడా దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. అందుకే అండి మత్తయి సువార్తలో ఇరవై ఐదో అధ్యాయంలో దేవుడు చెప్తున్నాడంటే, దేవుడు తన మహిమ కలిగిన సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఒకవైపు గొర్రెలు ఒకవైపు మేకలను వేరుపరిచి, మీరు నేను ఆకలితో ఉన్నప్పుడు మీరు ఆహారం పెట్టారు, నేను దాహముతో ఉన్నప్పుడు మీరు నీళ్ళు ఇచ్చారు, నాకు వస్త్రం లేనప్పుడు మీరు బట్టలు ఇచ్చారు, నేను చెరసాల్లో ఉన్నప్పుడు మీరు చూడడానికి వచ్చారు, నేను రోగినే ఉంటే మీరు మమ్మల్ని ఆదరించారని దేవుడు వాక్యం తెలియజేస్తున్నారు. అంటే ఇది ఇది నీ యొక్క ఫలములను బట్టి, నువ్వు చేసే క్రియలను బట్టి నువ్వు నిత్య రాజ్యానికి వెళ్తావా నరకానికి వెళ్తావని దేవుడు మనకు తెలియజేస్తుండండి. అంటే ఇది ఖచ్చితంగా కావాలి అని చెప్తున్నాడు. మారు మనసు యొక్క తగిన ఫలాలు, మీరు మంచి ఫలములు, ప్రతి ఒక్క బిడ్డ ప్రతి ఒక్క విశ్వాసి మంచి ఫలములు మీరు ఫలించినప్పుడే నీ యొక్క నిత్య రాజ్యంలో దేవుడు నీకు అనుగ్రహించిన ఆ యొక్క స్థానము స్థిరంగా ఉంటుందని కూడా దేవుడు చెప్తున్నాడండి. అంటే ప్రతి ఒక్కరు ఇది గొర్రెల గురించి మేకల గురించి దేవుడు చెప్పినప్పుడు వాళ్ళు ఏమి చేయలేదంట. మేకలు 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 అంట అసలు ఆహారం పెట్టలేదంట, బట్టలు ఇవ్వలేదంట. అంటే ఈ లోకంలో అల్పులైన మనుషులకు వాళ్ళు ఎలాంటి కనికరము, జాలి, దయ, కరుణ ఏది చూపలేదు కనుక వాళ్ళు నరకానికి వాళ్ళు వారసులు అంటున్నాడు. వీళ్ళు వీళ్ళు ఆకలితో ఉన్నప్పుడు అన్నం పెట్టారు, నీళ్ళు ఇచ్చారు, బట్టలు ఇచ్చారు, సహాయము చేశారు, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకున్నారు కాబట్టి వీడు పరలోక రాజ్యానికి వీళ్ళు వారసులని కూడా దేవుడు వాక్యం సెలవిస్తుంది. అంటే ఈ యొక్క గొర్రెలుగా ఉన్న వాళ్ళు, మేకలుగా ఉన్న వాళ్ళ యొక్క ఫలాలు చూసినప్పుడు వారి ఫలములను బట్టి, వారి వారి యొక్క ఫలాలను బట్టి వాళ్ళకు పరలోకమా నరకమా అనేది అక్కడ డివైడ్ చేయబడుతుందండి. అంటే ఫలాలు ఎంత ఇంపార్టెంటో కూడా దేవుడు మనకు తన ఉపమానముల ద్వారా తెలియజేస్తుండండి. నువ్వు ఈ భూమి మీద ఎన్ని అద్భుతాలు చేసినా, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేసినా, నువ్వు స్వస్థపరిచే వరములు, కృపా వరములు అన్నీ కలిగి ఉన్నా కానీ ప్రతి ఒక్క బిడ్డ ఆత్మ యొక్క ఫలాలు మంచి ఫలములు, అది చెడు ఫలములు కాదండి, మంచి ఫలములు, మారు మనసుకు తగిన ఫలాలు, కనికరము, దేవుని యొక్క నేచర్స్ను మీరు ఈ భూమి మీద కలిగి ఉండాలి. మీరు అలా కలిగి మీరు ఫలించినప్పుడే ఈ భూమి మీద మీ పరలోకపు తండ్రి మహిమపరచబడతాడు. మీ సత్క్రియలను చూసి పరలోకమందున తండ్రికి మహిమ కలుగుతుందని దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. ప్రతి ఒక్కరు ఫలించాలండి, ప్రతి ఒక్కరికి అది మెయిన్ రిక్వైర్మెంట్ కూడా దేవుడు వాక్యం చెప్తుందండి. ప్రతి ఒక్కరు ఆత్మ ఫలములు ఫలించాలి. ఇక్కడ యోహాను బాప్టిజం ఇస్తున్న కాలంలో సద్దూకయ్యులు పరిసయ్యులు వచ్చి వాళ్ళు బాప్టిజం తీసుకోవడానికి వచ్చారు, కానీ వాళ్ళ హృదయంలో మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలనే ఒక స్వభావం వారు కలిగి ఉండలేదండి. కేవలం బాప్టిజం తీసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యానికి వెళ్ళమండి. దేవుని కృపను బట్టి దేవుడు మనల్ని తన యొక్క రాజ్యానికి మనల్ని హక్కుదారులుగా వారసులుగా చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్క బిడ్డ ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ పరిశుద్ధమైన జీవితాన్ని, ఒక నీతి కలిగిన జీవితాన్ని, ఆయన యథార్థవంతుడు, నమ్మకస్తుడు, మంచివాడు కాబట్టి ఆయన బిడ్డలు కూడా ఆయన యొక్క స్వరూపమును ప్రతి ఒక్కరూ ధరించుకొని ఈ భూమి మీద జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ప్రతి ఒక్కరికి దేవుడు వాక్యము మనల్ని మార్చడానికి ఉందండి. మనము చదివి అలా ఏదో ఒక అధ్యాయం చదువుకొని ప్రార్థన చేసుకొని అలా వెళ్ళిపోవడానికి కాదండి. ఇది మనకు మనలో నుండి ఫలింప చేయాలి. ఈ యొక్క వాక్యము మన జీవితంలో అది మనకు డే లైఫ్లో ప్రతి దినము అది మనకు ఉపయోగపడి మన యొక్క జీవన విధానంలో ప్రతిరోజు, ప్రతి నిమిషము, ప్రతి పనిలో, ప్రతి క్రియలో, ప్రతి మాటలో దేవుడు వాక్యానుసారంగా బ్రతకడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలండి. ప్రతి విషయంలో దేవుని నామాన్ని మనం ఘనపరచాలి. మన డే లైఫ్లో మన క్రియల ద్వారా, మన మాటల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన జీవిత విధానంలో ప్రతిదినము దేవుని నామాన్ని ఘనపరిచే రీతిగా ప్రతి ఒక్కరూ జీవిస్తూ మారు మనసు యొక్క తగిన ఫలములు ప్రతి ఒక్క బిడ్డ ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడండి. ప్రతి ఒక్కరు ఆత్మ ఫలాలతో ఫలించినప్పుడే దేవుడు గొర్రెలుగా మేకలుగా నిలబెట్టిన దినాన మనం మేకలలోకి ఉండ వెళ్ళు నిలబడకుండా గొర్రెలలో మనం నిలబడి ఆ పరలోక రాజ్యంలో ఆ నిత్యత్వాన్ని మనం స్వతంత్రించుకునే బిడ్డలుగా ప్రతి ఒక్కరు ఉంటారని దేవుడు తెలియజేస్తున్నాడండి. ప్రతి ఒక్క బిడ్డ దేవుడు అనేక వాగ్దానాలు ఇచ్చినాడండి. ప్రతి ఒక్కరికి మనం ఈ భూమి మీద ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, ఒకరితో ఏ విధంగా మనం నడవాలి, మనం ఎలాగ బ్రతకాలో, ఎలాగ జీవించాలో మనకు తెలియదండి. ఈ వాక్యమే మనల్ని సరిచేస్తుంది, మనల్ని గద్దిస్తుంది, మనకు నేర్పిస్తుంది. ప్రతిదినము మనం ఏ విధంగా బ్రతకాలి, ఎవరితో ఏమి మాట్లాడాలో మనకు తెలియజేస్తుంది. మన హృదయం ఎలా ఉంచుకోవాలి, మన తలంపులు ఎలా ఉంచుకోవాలి, మన నడక, మన పడక, మన కాళ్ళు, మన చేతులు, మన ఆలోచనలు, మన ప్రతిదీ మనం ఏ విధంగా బ్రతకాలో ఇది సరిచేసే వాక్యం అండి. మనం సరిచేసి ఒక పరిశుద్ధమైన మార్గంలో దేవుని యొక్క రాజ్య మార్గంలోకి మనం నడవడానికి ఈ వాక్యము సహాయపడుతుందండి. ప్రతి ఒక్కరు దీన్ని చదవాలి. ప్రతి ఒక్కరు చదివి దాన్ని వదిలివేయకుండా దాని ప్రకారం బ్రతకడానికి ప్రతి ఒక్క బిడ్డ ప్రయత్నం చేయాలి. అందులో జీవించడానికి, దాని కొరకు బ్రతకడానికి ప్రతి ఒక్కరు ప్రయత్ ప్రయాసపడాలి. దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయాన్ని, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ కూడా ప్రతి ఒక్కరు పొందుకోవాలని నేను కోరుకుంటున్నానండి.
ప్రతి ఒక్కరండి ఆత్మ ఫలములు అనేది పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని కూడా దేవుడు తెలియజేస్తున్నాండి. ఒక విషయం గురించి దేవుడు బైబిల్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ దాని గురించి చెప్తుందంటే అది ఎంత ప్రాముఖ్యమైతే దేవుడు మన దాన్ని మనకు తెలియజేస్తాడు. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి ఈ వాక్యము గురించి. ఈ మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది అని దేవుడు త్రీ టైమ్స్ బైబిల్లో తెలియజేశాడు. అంటే అది ఎంత ఇంపార్టెంట్. ఒక యేసుక్రీస్తు నమ్ముకున్నంత మాత్రాన కాదండి, దానికి తగిన ఫలాలు, దానికి తగిన జీవితాన్ని ప్రతి ఒక్కరు జీవించాలండి. తీర్పు తీర్చవద్దని సెలవిస్తున్నాడు, నేరం మోపొద్దాం అంటున్నాడు, క్షమించమంటున్నాడు, ప్రేమించమంటున్నాడు, కనికరపడండి, జాలి పడండి, నేను కనికరం కలిగిన వాణిని, మీరు నా బిడ్డలు, మీరు నా కుమారులై మీరు ఉండాలంటే నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం ప్రతి ఒక్క బిడ్డను క్షమించి మీ పరలోకమందున మీ తండ్రికి మీరు కుమారులై ఉండునట్లు ప్రతి ఒక్కరిని మీరు క్షమించండి. అడుగు ప్రతి వాడికి ఇవ్వండి, బట్టలు లేని వస్త్రం లేని వారికి వస్త్రములు ఇవ్వండి, ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టండి, కనికరపడండి, జాలి పడండి, సహాయము చేయండి, దయ చూపండి, మేలు చేయండి, దేవుని నామాన్ని ఘనపరచండి ఈ భూమి మీద దేవుడు వాక్యం సెలవిస్తుందండి. అనేక వాక్యాలు, అనేక ఆజ్ఞలు దేవుడు మనకు తెలియజేస్తున్నాండి. అవన్నీ మనము ఎప్పుడు నువ్వు దేవుడు వాక్యాన్ని నువ్వు ఒక వాక్యమునకు విధేయత కలిగి దానికి లోబడి దాన్ని నీ జీవితంలో ఆ వాక్యాన్ని వాక్యముని ఫాలో అయ్యి ఎప్పుడు దేవుడి నామాన్ని నువ్వు ఘనపరుస్తావో నీ యొక్క నీ యొక్క లెవెల్ పెరుగుతూ ఉంటుందండి. నీ ఆత్మలో నీ యొక్క స్థానం అనేది పెరుగుతుంది. ఎప్పుడు ఈ వాక్యమునకు విధేయత చూపుతావో నువ్వు ఆత్మలోకంలో డే బై డే వర్ధిల్లుతూ ఉంటారండి. ప్రతి ఒక్కరు ఈ ఎంతగా వాక్యమునకు విధేయత చూపుతావో అంతగా వాక్యము నీలో జీవిస్తుంది, అది నీలో భాగమవుతుందండి. ప్రతి ఒక్కరు ఎప్పుడు ఈ వాక్యమును విధేయత కలుగుతారో ఆ వాక్యం యొక్క శక్తి, ఆ వాక్యంలో ఉండే పరిశుద్ధత, ఆ వాక్యంలో ఉండే పవర్ ప్రతి ఒక్క బిడ్డ పొందుకొని అలా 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 ముందుకు వెళ్ళకొలది దేవుని యొక్క స్వరూపాన్ని మనం కలిగి ఉంటామండి. దేవుడిలాగా మనం మార్చబడి దేవునిలాగా ఈ భూమి మీద జీవించే వారిగా ప్రతి ఒక్కరూ ఉంటారండి. అందుకే ఈ వాక్యము నిర్లక్ష్యం చేయొద్దు. వాక్యానుసారంగా బ్రతకడానికి వాక్యము వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపరచుకొనకుండా వాక్యము ప్రకారం ప్రవర్తించు వారునై ఉండుడని దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. అంటే వాక్యము విని దాని ప్రకారం ప్రవర్తించకపోతే మనల్ని మనమే మోసము చేసుకుంటామంట. ఎప్పుడు ఆ వాక్యము ప్రకారం మనం జీవిస్తామో దాన్ని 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 మన జీవితంలో ఈ వాక్యం అంటే, వాక్యం అంటే ఏంటిదండి? వాక్యం అంటే దేవుడు.
వాక్యం మనలోకి భాగమైపోతుంది. ఆ వాక్యాన్ని మనం స్వతంత్రించుకొని మన నరనరాల్లో, మన ఎముకల్లో, మన రక్తంలో అది ఏకమైపోయి ఆ యొక్క శక్తిని, దేవుని యొక్క స్వరూపాన్ని మనం కలిగి ఉంటామండి. కేవలం త్రూ వర్డ్ ద్వారా దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క పవర్స్ అని మనలోకి ఇంపార్ట్ అవుతాయండి. ఎప్పుడు ఆ వాక్యమునకు విధేయత చూపుతావో ఆ దినమున నువ్వు దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఉంటావు. ఆ దినమున ఆ వాక్యమును బట్టి దేవుని హెచ్చిస్తావంట. అందుకే నీ క్రియలను బట్టి, నీ క్రియలు, నీ విశ్వాసం అనేది నీ క్రియారూపకము ద్వారా కనపరచబడుతుందని దేవుడు తెలియజేస్తుందండి. ఎప్పుడు నీ క్రియల ద్వారా నీ యొక్క విశ్వాసాన్ని నువ్వు ఎప్పుడు కనపరుస్తావో, నీ క్రియలతో విశ్వాసాన్ని ఎప్పుడు ఘనపరుస్తావో, క్రియలతో ఎప్పుడు దేవుని నామాన్ని హెచ్చిస్తావో, అప్పుడు నీ యొక్క ఆత్మీయ యొక్క సామర్థ్యము ఎదుగుతూ ఉంటుంది. ఆత్మలో మీరు వర్ధిల్లుతూ ఉంటారండి. ఈ వాక్యం చాలా పవర్ఫుల్ అండి. ఇది అందరూ లాంటి బుక్ కాదు, అందరూ చదివి అలా వదిలి పక్కన పెట్టేది అది కాదండి. ఇదే మన జీవితము, ఇదే మన భాగము, ఇదే మన సర్వము, ఇదే మన గమ్యము, ఇదే మన గురి, ఇదే మన దర్శనం అండి. మనం ఏ విధంగా ఈ లోకం యొక్క చీకటిలో సాతాను యొక్క రాజ్యం ఏలుతా ఉందండి ఈ భూమి మీద. దురాత్మలు, దురాత్మల యొక్క ప్రపంచ, సాతాను కాపురం ఉన్న స్థలంలో మీరు ఉన్నారు అని దేవుడు తెలియజేస్తుందండి. అంటే ఈ యొక్క చీకటి రాజ్యములో వెలుగు సంబంధాలుగా, వెలుగును ధరించుకున్న బిడ్డలుగా మనం జ్యోతుల వలె ఉన్నామంట. అంటే ఎంత జాగ్రత్త కలిగి, ఎంత భయభక్తులు కలిగి, ఎంత భయముతో, జ్ఞానముతో, మెలకువతో మనం నడుచుకోవాలండి. మన చుట్టూ కనిపించే అంత అంత నిజం కాదండి. ఆత్మలోకంలో దురాత్మల యొక్క సమూహాలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి. అవి ప్రతి ఒక్క బిడ్డను ఆ నిత్య నరకంలోకి తీసుకు వెళ్ళడానికి అవి ప్రతి నిమిషం, ప్రతి సెకండు ప్రయత్నం చేస్తూ ఉంటే ఎక్కడ విశ్వాసి పడిపోతాడా, ఎక్కడ బలహీనపరచబడతాడా, ఎక్కడ వీక్ పాయింట్ ఉంటుందా వాడు చూస్తూ ఉంటాడండి. అందుకే జ్ఞానము కలిగి, మెలకువ కలిగి ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ దేవుని ఆత్మకి, దేవుడు వాక్యమునికి మనం కనెక్ట్ అయి ఉండాలండి. మనం చూస్తూ ఉన్నామండి ప్రాక్టికల్గా లోకంలో ఎంత చీకటి, day by day day by day చీకటి, మోసాలు, అన్యాయము. అసలు విశ్వాసులు దాన్ని వినడానికి కూడా, చూడడానికి కూడా, తట్టుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉన్న పరిస్థితులు మన మన చుట్టూ మన వాతావరణంలో జరుగుతూ ఉన్నాయండి. ఇలాంటి సమయంలో ఏ ఒక్క విశ్వాసి కూడా నిర్లక్ష్యము చేయకూడదండి. చాలా జ్ఞానము కలిగి, చాలా మెలకువ కలిగి, ప్రార్థనలో, వాక్యములో, దేవుడి సన్నిధిలో భయభక్తులు కలిగి, చాలా భయముతో అందరూ దేవుని దేవుడు తెలియని బిడ్డలు చూస్తున్నట్టుగా విశ్వాసులు చూడకూడదండి. దేవుని తెలియని బిడ్డలు జీవిస్తున్న విధంగా విశ్వాసులు జీవించడానికి ఎంత మాత్రమున వీలు లేదండి. చాలా జ్ఞానము కలిగి, చాలా జ్ఞానము కలిగి, మెలకువ కలిగి నడుచుకోవాలని ఈ యొక్క అంత్యకాలంలో దేవుడు తెలియజేస్తుండండి. చాలా జాగ్రత్త ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క విశ్వాసికి నేను తెలియజేస్తున్నాండి. చాలా జ్ఞానము కలిగి, మెలకువ కలిగి, ప్రతిదినము రోజు రోజుకు చీకటి పెరుగుతూ ఉందండి.
చీకటి పరిస్థితులు చూస్తున్నప్పుడు విశ్వాసులు చాలా జ్ఞానము కలిగి, చాలా మెలకువ కలిగి ఈ యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికి ప్రతి నిమిషము ప్రతి సెకండ్ వాళ్ళని వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటూ, వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటూ అనేక మందిని కాపాడు ప్రతి ఒక్క బిడ్డ ప్రయత్నం చేయాలండి. ఈ యొక్క నశించిపోతున్న ఈ లోకంలో మనం ఏ ఒక్కరు కూడా తిరగకూడదు. దేవుని కృప, దేవుడు సన్నిధి, దేవుడు వాక్యము, దేవుడి ప్రేమతో ప్రతి ఒక్కరు ముందుకు ఆత్మలో ఆత్మలో వర్ధిల్లడానికి ప్రతి ఒక్కరూ ప్రయాసపడాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకో విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నానండి. అదేంటంటే దేవుడి యొక్క దేవుడి యొక్క ప్రిపరేషన్ సమయంలో దేవుడు దేవుడు మనకిచ్చిన సమయం, మనం ఒక ప్రేయర్ రిక్వెస్ట్ కానీ ఒక ఒక దాని గురించి మనం ప్రార్థిస్తున్న కాలంలో ప్రతి ఒక్క బిడ్డ పరీక్షల గుండా, శోధనల గుండా వెళుతారని దేవుడు వాక్యం తెలియజేస్తుందండి. ఆ శోధనలు, ఆ పరీక్షలు ఎందుకంటే మనల్ని నెక్స్ట్ లెవెల్లోకి ప్రమోట్ చేయడం కొరకే, మనల్ని ఇంకా ఆత్మలో వర్ధిల్లింపచేసి ఇంకా ఒక స్థాయి నుండి ఇంకో స్థాయి, ఒక స్థాయి నుండి ఇంకా దేవుని యొక్క ఆత్మలో, దేవుని యొక్క స్థాయిలో మనల్ని వర్ధిల్లింప చేయడం కొరకే దేవుడు వాటిని మన జీవితంలోకి పర్మిషన్ ఇస్తాడండి. ఆ సమయంలో దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, శ్రమల గుండా వెళ్ళాల్సి ఉంటుంది. అనేక మంది మనం ఒకప్పుడు ఎదుర్కోనని పరిస్థితులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఈ యొక్క సమయంలో ప్రతి ఒక్క బిడ్డ ఓర్పు అనేది, సహనం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చాలా సహనము కలిగి, ఓర్పు కలిగి, జ్ఞానము కలిగి, మరి ముఖ్యంగా మనకి ఎలా ఉంటుందంటే అన్ని దారులు మూసుకొని పోయాయి, ఏ దారు తెరవబడలేదని అనుకుంటామండి. ఎటు చూసినా ప్రతి ద్వారము క్లోజ్ క్లోజ్ చేయబడింది. అసలు ఇంకా దేవుడిలోకి వచ్చాక కష్టాలు తగ్గిపోతాయి అనుకుంటే ఇంకా ఎక్కువయ్యాయి అనుకుంటే అను అనుకుంటామండి. కానీ ఈ యొక్క టెంప్టేషన్ సమయంలో, ఈ యొక్క నిరీక్షణ కాలంలో చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా జ్ఞానముతో మెలకువతో నడవాలని నేను ప్రతి ఒక్క విశ్వాసి ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క సమయంలో అపవాదిగాడు మనం డైవర్ట్ చేయడానికి మనకు వాడి చెడు తలంపులు దేవుడి మీద, దేవుడి యొక్క కృప మీద, ఆయన యొక్క సహాయం మీద, ఆయన యొక్క సామర్థ్యం మీద వాడు ఒక నెగిటివ్ ఒక నెగిటివ్ ఇంప్రెషన్ మన వాడు కలిగింపచేసి దేవుని రాజమార్గంలో వాడు తప్పింపచేసి దేవుణ్ణి వాడు మనల్ని అసహించుకునే విధంగా చేయాలని వాడు ఎంతో ప్రయత్నం చేస్తాడండి. మనకి కష్టం వచ్చినా, బాధ వచ్చిన, పరిస్థితులు ఎంతో ఘోరంగా ఉన్నా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే కానీ దేవుణ్ణి వదిలిపెట్టొద్దు. నిరీక్షణ యొక్క కాలంలో చాలా జ్ఞానము కలిగి మెలకువ కలిగి ప్రతి ఒక్క బిడ్డ నడుచుకోవాలండి. పరిస్థితులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు. దే ఈ లోకంలో ఉన్న వారికి నిరీక్షణ అనేది, సహాయం అనేది, ఆదరణ అనేది లేదండి. కానీ దేవుని బిడ్డలకు, యేసు నామమును ధరించుకున్న ప్రతి ఒక్క బిడ్డకి నిరీక్షణ ఉంది, సహాయం ఉంది. మనకు ఆదరణకర్త, మన నడిపించేవాడు, మన శక్తిమంతుడు కూడా మనతో ఉన్నాడు. ఏ ఒక్కరు మర్చిపోవద్దండి. దావీదుకు గొప్ప దర్శనాన్ని ఇచ్చాడు, రాజుగా చేస్తానని చెప్పాడు. కానీ అదే దావీదు మరణమంత ఒక అడుగు అంత దూరంలో తనకి మరణము, అంటే సౌలు తరుముతున్న కాలంలో మరణమునకు నాకు ఒక అడుగు మాత్రమే దూరం ఉందని తెలియజేశాడండి. అంటే ఆ సమయంలో దావీదు దేవుని దూషించలేదండి, దేవుణ్ణి వదిలిపెట్టలేదండి. అని ఏమంటాడంటే, దేవుడు గొప్పవాడు, దేవుడు నా పరిస్థితిని మారుస్తాడు, నా సమయం వస్తుందని నిరీక్షణ గల తను పరిగెత్తాడు. అడవిలో, ఎడార్లో సౌలు ఎన్నో దినములు, ఎన్నో కాలములు తన జీవితాన్ని తరిమాడండి. కానీ దేవుడు తన జీవితాన్ని నశించి నాశనం నాశనంలోకి తీసుకెళ్ళదండి, ఒక ఘనముగా ముగించాడు. యోబు కాలంలో కూడా యోబు యొక్క పరిస్థితి ఘోరంగా ఉన్న సమయంలో తన భార్య సహితము దూషించిందండి. కానీ యోబు మాత్రం దూషించలేదండి దేవుణ్ణి. నన్ను చంపినను నన్ను చంపినను నేను మాత్రం ఆయనను ఘనపరుస్తాను, ఆయనను ప్రేమిస్తాను, ఆయన మాత్రం నేను వదిలిపెట్టనని సెలవిస్తాడు. అంటే దావీదు పాపము చేసిన సమయంలో కూడా దేవుని నుండి దూరము కాలేదండి. నువ్వు నువ్వు నీ యొక్క పరిశుద్ధ యొక్క గడప యొద్ద, నీ పరిశుద్ధ మందిరం గడప యొద్ద నుండి నన్ను త్రోసివేయకు, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయొద్దు, నీ గడప యొద్ద నన్ను కూర్చోడానికి నీ కృపనివ్వమని మొర పెడతాడండి. అంటే ప్రతి ఒక్క విశ్వాసి బైబిల్ గ్రంథంలో అనేక మంది బిడ్డలండి, అనేక మంది విశ్వాసులు అనేక కష్టాల గుండా వెళ్ళారు, శ్రమల గుండా వెళ్ళారు, పరీక్షల గుండా వెళ్ళారు, శోధనల గుండా వెళ్ళారు. కానీ ఆ యొక్క శోధన కాలంలో, ఆ యొక్క పరీక్ష కాలంలో ఏ విధంగా విశ్వాసము కలిగి, ఏ విధంగా దేవుడి వాక్యం యొక్క జ్ఞానము కలిగి, దేవుని గురించి లోతుగా తెలుసుకొని ఏ విధంగా నిలబడ్డారో ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ యొక్క శోధన కాలంలో ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త కలిగి, మెలకువ కలిగి దేవుని వాక్యాన్ని చూస్తూ దేవుడు మన జీవితంలో, దేవుడు మనం తెలుసుకున్నప్పుడు ఏ విధంగా మన జీవితంలో మొదట ఏ విధంగా తను ఆదరించాడు, ఏ విధంగా అద్భుతాలు చేశాడు, ఏ విధంగా ఓదార్చాడు, కష్టకాలంలో దుఃఖకాలంలో ఏ విధంగా మనకు తోడుగా ఉన్నాడు, అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ, అవన్నీ రిమెంబరెన్స్ చేసుకుంటూ ముందు నా కష్టకాలము జయించడానికి మనం ప్రయాసపడాలండి. ప్రతి ఒక్కరూ నిరీక్షణ కలిగి, నిరీక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడే డైవర్ట్ అవ్వడానికి ఎంతో ఎంతగానో మనకు అవకాశం ఉంటుందండి. కానీ నిరీక్షణ కాలంలో మన పరిస్థితులు ఏ విధంగా ఉన్న, మన చుట్టూ ఉన్న వాతావరణం ఏ విధంగా ఉన్న, సాతాను కూడా అనేక రీతులుగా బంధువుల ద్వారా, స్నేహితుల ద్వారా, తన సొంత కుటుంబం వాళ్ళ ద్వారా కూడా వాడు మాట్లాడుతూ మనల్ని గర్జిస్తూ నిరీక్షణ నుండి మనం తొలగించడానికి వాడు ఎంతో ప్రయాసపడతాడండి. కానీ ప్రతి ఒక్క బిడ్డ జ్ఞానము, వాక్యం అనే జ్ఞానము, వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకొని ఈ యొక్క అపవాది యొక్క తంత్రములు, అపవాది యొక్క ఆలోచనలు, వాడి యొక్క ప్రయత్నాలు మనం జయించడానికి మనం జ్ఞానము కలిగి మెలకువ కలిగి నడుచుకోవాలని దేవుడు వాక్యము తెలియజేస్తుందండి.
దేవుడిచ్చిన ఈ చిన్న అవకాశాన్ని బట్టి, దేవుని కృపను బట్టి దేవుడికి నేను ఎంతగానో కృతజ్ఞత స్తుతులు స్తోత్రం నేను చెల్లించుకుంటున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.